హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, మన షాప్లోకి ఒక శారీ వచ్చింది. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ. ఈ లైట్ గ్రీన్ అంటే నాకు మామూలుగానే ఫేవరెట్ అండి. చూడండి, ఇందులో ఈ స్కాలప్ డిజైన్ రావడం ఇంకా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ వల్ల శారీకి అసలు గ్రాండ్ లుక్ వచ్చింది. కానీ ఇలాగా స్కాలప్ డిజైన్ వచ్చినప్పుడు ఫాల్ వేసుకోవడం మాత్రం పెద్ద టాస్క్ అండి. ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ వచ్చినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని అలాగ ఫోల్డ్ చేసేసి ఫాల్ అనేది స్టిచ్ చేస్తూ ఉంటారు. కానీ అది చిన్నగా వచ్చిందనేసి అలా వదిలేసి ఫాల్ అలా వేస్తే శారీ ట్రాన్స్పరెంట్గా ఉంటే ఫాల్లోంచి ఆ క్లాత్ ఎక్స్ట్రాగా వేసిన క్లాత్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. దానివల్ల శారీకి ఉన్న లుక్ అంతా పోతుంది. కానీ ఇలాంటి శారీస్కి చిన్న టిప్ అయితే యూజ్ చేసి చాలా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఎలానో చూసేయండి. నేనైతే ఏం చేస్తానంటే ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని స్ట్రైట్గా మనకి ఎంతైతే కావాలో అంత ఉంచేసి స్ట్రైట్గా ఆ ఎక్స్ట్రా పీస్ అనేది తీసేస్తానండి. మనకి ఎండింగ్ స్టార్టింగ్ ఉంటుంది కదా, అక్కడ వరకు తీసేస్తాను. తీసేసిన తర్వాత ఆ అంచు దగ్గర నుంచి నేను ఫాల్ అనేది అరేంజ్ చేస్తాను. చూడండి, ఇలా తీసేసాను. అలాగా ఆ పీస్ మొత్తాన్ని డివైడ్ చేసిన తర్వాత స్టార్టింగ్ ఒక కొంచెం స్టిచ్ వేసుకొని మనం ఫాల్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇలా స్టార్టింగ్ అనేది మనం మామూలుగా శారీకి కంపెనీ పడుతుంటుంది కాబట్టి ఒక టెన్ ఇంచెస్ నైన్ ఇంచెస్ వదిలేసిన తర్వాత ఫాల్ వేస్తాం. కానీ దీనికి మనం ఆల్రెడీ కట్ చేసాం కదా, అలా చివర్లు పోతూ ఉంటుంది కాబట్టి నేను స్టార్టింగ్ నుంచి ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను టూ ఫోల్డ్స్ మీద. చూడండి, ఇలాగా రెండు మడతలు మడిచాను. ఎందుకంటే మనకి ఖర్చు పోతుంది కదా ఒక మడత వేస్తే, అందుకని నేను రెండు మడతలు వేసాను. ఆ రెండు మడతలు కూడా ఎక్కడ వరకు వేసానో చూడండి. ఇలాగా నైన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ ఉండేలాగా మనం ఫాల్ ఎక్కడి నుంచి అయితే అరేంజ్ చేస్తామో అక్కడ వరకు అలాగా టూ ఇంచెస్ ఉండేలాగా ఆ దారాలు అనేవి పోకుండా నేను అలాగా స్టిచ్ చేశాను. చూడండి, ఇలా నీట్గా మనం జిగ్జాగ్ పాదంతోనే స్టిచ్ చేసేసుకొని మనం ఎక్కడైతే ఫాల్ అరేంజ్ చేసుకుంటామో అక్కడ దాకా ఇలాగా రెండు మడతల మీద స్టిచ్ చేసేస్తాను. చేసిన తర్వాత మనం ఫాల్ అనేది అరేంజ్ చేసేటప్పుడు ఒక్క మడతున్నా సరిపోతుంది. చూడండి ఎలా వస్తుందో నేను చూపిస్తాను. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళి ఫాల్ ఉంది కదండి, ఫాల్ స్టార్టింగ్ అనేది కాస్త లోపలికి ఫోల్డ్ చేసి ఇలాగ క్రాస్ ఏం లేకుండా కట్ చేసుకొని నీట్గా లోపలికి అనేది ఫోల్డ్ చేసి మనం అక్కడ ఫాల్ అనేది స్టిచ్ చేయాలి. అలా ఫాల్ స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే రెండు మడతలు వేసాము. నేను ముందే చెప్పాను కదా, అక్కడ దారాలు పోకుండా నేను రెండు మడతలు వేసాను. ఇప్పుడు మనకి ఫాల్ ఎలాగో సెక్యూరిటీగా ఉంటుంది కాబట్టి ఒక్క మడత సరిపోతుంది. అలాగా ఒక్క మడత కొంచెం పెద్దగా ఒక్క మడత వేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఫాలు అక్కడ రెండు మడతలు కలిపి మందమైపోతుందండి. ఒక్కొక్కసారి మిషన్ కూడా రాదు, అలాగుంటే మిషన్ కూడా ఎక్కదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక్క మడత కొంచెం పెద్దగా ఉండేలాగా ఒక్క మడత మడుచుకుంటే సరిపోతుంది. ఫాల్ అనేది సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి దారాలు అనేది బయటకు వచ్చే అవకాశమే లేదు. ఇలాగా ఒక్క మడత మడుచుకుంటూ మనం నీట్గా ఫాల్ అనేది స్టిచ్ చేసుకోవాలి.
యాక్చువల్లీ టూ మీటర్స్ ఉంటుంది కాబట్టి ఫాల్ మనకి ఒక పావు గంట దాకా పడుతుంది. ఫాల్ వేయడం అనేది, అంచులు కుట్టడం అనేది పావు గంట పడుతుంది. నేను వీడియో ఎక్కడ ఆపట్లేదు కాబట్టి మీకే తెలుస్తుంది ఇక్కడ టైము ఫాల్ అనేది ఎంత టైం పడుతుంది అని. నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ చాలండి. నార్మల్ ఫాల్స్ అయితే టెన్ మినిట్స్లో వేసేస్తాను. ఇది ఇలాగా అరేంజ్ చేస్తూ అందులో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాల్సి వస్తుంది కాబట్టి కాస్త టైం పడుతుంది అంతే. చూడండి, ఇలాగా ఫోల్డ్ మీద మనం ఈ ఫాల్ అనేది పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ ఫాల్కుండే మడత కూడా మనం ఆ ఖర్చులు అనేవి లోపలికి ఉండేలాగా పెట్టుకోవాలండి, లేదంటే పట్టీలు అలాగా పట్టేసి చిరాకు అయిపోతూ ఉంటుంది శారీ, అండ్ ఫాల్ కూడా పాడైద్ది. కాబట్టి ఇలాగా ఈ ఫాల్ అనేది స్టిచ్ చేసేటప్పుడు మనం ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఆ కుట్లు ఉన్నాయి కదా, కంపెనీ వాడు ఇచ్చిన కుట్లు లోపలికి ఉండేలా చూసుకోవాలి. చూడండి, మనం అనుకున్న ప్లేస్ వచ్చేసింది. ఇలాగా స్కాలప్ డిజైన్ వచ్చినప్పుడు అక్కడ వరకు కట్ చేసాం కదా, చూడండి నేను ఎలా అరేంజ్ చేస్తున్నాను. నిదానంగా అక్కడ వరకు వచ్చిన తర్వాత ఆ మడత అనేది చాలా నీట్గా వేసుకొని ఫాల్ అనేది పెట్టేసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. అక్కడ ఈ క్లాత్ అనేది జిమ్మిచ్చి శారీ కాబట్టి జారిపోతుందండి. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. అదిగోండి, అలాగే ఎక్స్ట్రా అనేది లోపలికి మడిచేసి, ఎలాగో స్కాలప్ డిజైన్కి మనం బార్డర్కి అనేది స్టిచ్ చేయలేము, కొంచెం పైకే స్టిచ్ చేయాలి. సో మనకు ఆ ఖర్చు ఈ ఖర్చు సరిపోతుంది కాబట్టి ఇలాగ నేను అక్కడి నుంచే నేను మడత మడుచుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వచ్చానండి. చూడండి, ఇలా స్కాలప్ డిజైన్ కోసం మనం బార్డర్ అనేది ఇలాగా ఫాల్ స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది, చూడటానికి కూడా బాగుంటుందండి. అలాగే ఈ ఫాల్ వేసేటప్పుడు నీట్గా సర్దుకుంటూ వేయాలండి. వాష్ చేసుకుంటే ఫాలు ఈసారి శారీ వాష్ చేసినా కానీ మనకి ఎలాంటి తేడా అనేది రాదు, ఫాల్ అనేది షింక్ అవ్వకుండా ఉంటుంది. అయితే మంచి కంపెనీ ఫాల్స్ అయితే కొంతమంది అలాగే వేసేస్తుంటారు. ఒక్కొక్కసారి వాటర్ ఫెసిలిటీ లేనప్పుడు నేను అలానే చేస్తాను, కానీ మ్యాక్సిమం వాష్ చేసేసుకుంటేనే ఫాల్స్ అనేవి నీట్గా ఉంటాయి. మనకి శారీ ఉన్నంతకాలం కూడా ఇలాగా ముడుచుకుపోకుండా నీట్గా శారీ అనేది అలాగా శారీకి అనేది అలాగా ఫాల్ పట్టుకొని ఉంటుంది. ఇలా ఎండింగ్కి వచ్చిన తర్వాత లోపల వైపుకి అనేది మనం ఈ ఖర్చును మడిచేసుకొని ఇటువైపు తిప్పేసుకొని మనం ఈ ఖర్చు వరకు ఫాల్ వేసుకోవాలి. అయితే ఇలాంటి శారీస్కి, సిల్క్ శారీస్కి, మెత్తటి శారీస్కి, జారే వాటికి మాత్రం ఫాల్ అనేది ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత పై వైపు నుంచి స్టిచ్ చేస్తే చాలా నీట్గా వస్తుంది. మనకి ఎక్కడైతే ప్రాబ్లం ఉంది, ఎక్కడ లాగాలి, ఎక్కడ ఆపాలి అనేది మనకి నీట్గా అర్థమవుతూ ఉంటుంది. అదే మనం ఇటు నుంచే ఫాల్ వేస్తే పైన అనేది తిత్తులు తిత్తులుగా వస్తుందండి. చూడండి నేను ఎలా పెడుతున్నాను. ఇలాగ పైనుంచి ఇప్పుడు మనం ఒక స్టిచ్ వేసాం కదా, అటువైపు ఎండింగ్కి వచ్చిన తర్వాత మనం ఆ టర్న్ తీసుకొని మళ్ళీ పైనుంచి పైనుంచి అనేది అలాగా ఫాల్ని నీట్గా సర్దుకుంటూ ఈ పై స్టిచ్ అనేది వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. మనకి పైన ఎక్కడైనా ఇబ్బందిగా ఉంది అనేది కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది కాబట్టి సర్దుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఫాల్ అనేది వేసుకోవచ్చు. అదే లో అయితే మిగతా శారీస్కి అయితే నేను లోపల నుంచే రన్నింగ్లోనే స్టా అట్లాగా వేసుకుంటూ వెళ్ళిపోతాను కంటిన్యూషన్గా. కాకపోతే ఇలాంటి శారీస్కి, అలాగే మనం సిల్క్ శారీస్ ఉంటాయి కదండి, బాగా మెత్త శారీస్, లేజర్ సిల్క్ లాంటివి, అలాంటివి అయితే నేను ఇలాంటి టిప్ యూజ్ చేసి ఇలాగా పైనుంచి వేస్తాను.
అలా వేయడం వల్ల మళ్ళీ విప్పి వేసే పరిస్థితి అయితే రాకుండా ఉంటుంది. చూడండి, ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఫాల్ని డిజైన్కి సరిపడా చూసుకుంటూ రెండో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా పై స్టిచ్ వేసుకోవడంలో కూడా కొన్ని టెక్నిక్స్ ఉంటాయండి. మామూలుగా మనకి కాటన్ శారీసో లేదంటే పట్టు శారీసో ఇలాంటివి అయితే ఎలా వేసినా కానీ సెట్ అయిపోతాయి. ఇలాంటి జిమ్మిచ్చు శారీస్ లాంటివి, లేదంటే శారీ అనేది ట్రాన్స్పరెంట్గా ఉండి పైకి పుస్తకల్లా తేలుకుంటూ వస్తాయి, ఇబ్బంది అయిద్ది అనుకునే వాటికి, అలాగే మనకి మెత్తటి శారీస్ దొరుకుతాయి చూడండి, అలాంటి వాటికి కూడా ఫాల్ వేయడం బాగా సాగిపోతూ ఉంటాయి. అలాంటి వాటికి కూడా ఫాల్ వేయడం అనేది చాలా ఇబ్బంది. అలాంటప్పుడు నేనైతే ఇలాగ పైనుంచి అనేది ఫాల్ స్టిచ్ చేస్తాను. అలా వేయడం వల్ల అసలు పైన అనేది మనకి తిత్తులు రాకుండా ఉంటుంది, ఫాల్ అనేది నీట్గా కనిపిస్తుంది. మనం శారీ కట్టుకున్నా కూడా మంచిగా శారీ కట్టుకొని ఆ ఫాల్ అనేది నీట్గా మనకి డిస్ప్లే అవుతూ ఉంటుంది. చూడండి, ఇలా డిజైన్ ఉన్న వరకు స్టిచ్ చేశాను కదా. ఇప్పుడు ఇంకా కంటిన్యూషన్ కట్టు చెంగులో ప్లెయిన్ ఉంది కదండి, అది కూడా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకుంటూ సర్దుకుంటూ మిగతాది కూడా మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫాల్ వేయడం అయితే నార్మల్ పాదంతో ఫాల్ వేయడం, నార్మల్ మిషన్ మీద ఫాల్ వేయడం, జిగ్జాగ్ ఫాల్ వేయడం ఒకటేనండి. కాకపోతే దీని మీద జిగ్జాగ్ షేప్ వస్తుంది, దాని మీద స్ట్రైట్ స్టిచ్ వస్తుంది. కానీ ఈ అరేంజ్మెంట్ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవటం ఉంది చూసారా శారీని, అది మాత్రమే ఇంపార్టెంట్ అండి. అంచులు కుట్టడం అనేది నేను షార్ట్లో నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఫాల్ అనేది నార్మల్ మిషన్ మీదైనా ఈ మిషన్ మీదైనా వేసే వే అయితే ఇదేనండి. కాకపోతే ఆ ఫాల్స్ శారీస్ని బట్టి మనం ఆ రివర్స్లో వేయాలా ఫాల్ పైనుంచి వేయాలా అనేది ఒకటే డిసైడ్ చేసుకుంటే చాలు. ఇలా చూడండి, ఇలాగా ఎండింగ్కి వచ్చిన తర్వాత మనం కార్నర్ అనేది తిప్పేసుకొని, ఇలా తిప్పేటప్పుడు ఆ నీడలు అనేది లోపల వైపు ఉండేలా చూసుకుంటే మనకి అసలు కదలకుండా స్టిచ్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా ఫినిషింగ్ అనేది చేసేసుకుంటే ఫాల్ అనేది అయిపోతుందండి. చూడండి, ఫాల్ వేయడం అంచులు కుట్టడం చాలా అంటే చాలా ఈజీ. ఓన్లీ జిగ్జాగ్స్ మీదే వందలు సంపాదించే వాళ్ళు ఉన్నారండి రోజుకి. కాకపోతే అందులో కొన్ని చిన్న చిన్న టెక్నిక్స్ అనేవి తెలియాలి. చూడండి, ఇలా కట్ వర్క్ వచ్చిన దగ్గర ఏమాత్రం ఏమైనా తేడా వచ్చిందా? మీరు కూడా నచ్చితే ఇదే టిప్ ఫాలో అవ్వండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూడండి, శారీకి తగ్గట్టు ఫాల్ మస్తు మ్యాచ్ అయింది, నీట్గా వచ్చింది. Thank you for watching.